హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే పెసరట్లు వేసుకుందామండి. ముందుగానే నేను పెసలు తీసుకున్నాను. పెసలు కొంచెం చెరుక్కోవాలి, ఏమైనా చెత్త ఏమైనా ఉంటే నలకలు పోతాయి. మనం పెసరట్లు చేసుకోబోయే ముందు ఒకరోజు నైట్ నానబెట్టుకోవాలండి. కొంచెం వెల్తుగా 2 కప్పులు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ వరకు రైస్ వేసుకున్నానండి. ఈ రైస్ వేసుకోవటం వల్ల అట్లు మరీ మెత్తగా రాకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి. వీటిని 2-3 సార్లు కడిగి పెట్టుకుందాం. 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఈ పెసలు అయితే కొంచెం ఎక్కువ టైమే పట్టిద్దండి నానటానికి, కానీ ఒక నైట్ ముందే నానబెట్టుకోవాలి. పప్పు అయితే నైట్ అంతా బాగా నానిందండి. దీన్ని మిక్సీ వేసుకుందాం. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుందాం. అందులోనే 2 పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందాం అండి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా మెత్తగా వేసుకోవాలి మిక్సీ. పిండి అయితే వేసాను, మిక్సీ మెత్తగా వేసుకోవాలి. మిగిలింది కూడా వేసుకుందాం. ఇందులో కూడా పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క. మిక్సీ అయితే పట్టడం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా కలుపుకుందాం. ఇది సాల్ట్ కలుపుకుందాం. ఇందులో చూసి వేసుకుందాం. చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ అయితే కలుపుకున్నాను. పిండి ఇలా ఉంటే సరిపోతుంది, లేదంటే కొద్దిగా వాటర్ కలుపుకోవాలన్నా కలపవచ్చు. నాకైతే ఇలా సరిపోయిద్ది. స్టవ్ మీద పెనం అయితే పెట్టానండి, అది బాగా కాలాలి. పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో అయితే తుడిచేసుకోవాలండి ఒకసారి.
నేను ముందుగానే క్యారెట్, పచ్చిమిర్చి, పెద్దఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఇందులో కొంచెం క్యారెట్, కొద్దిగా జీలకర్ర, ఇది ఉల్లిపాయ పెసరట్టు, కొంచెం పచ్చిమిరకాయలు, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా చుట్టూ వేసుకుంటే సరిపోయిద్ది ఆయిల్. ఉల్లిపాయ పెసరట్టు అయితే అయిపోయింది. ఇప్పుడు ఉప్మా పెసరట్టు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, కొంచెం క్యారెట్ తురిమి తీసుకున్నాను, కొంచెం పెద్దఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇది ఉప్మా పెసరట్టు అండి. కొద్ది కాలేక ఉప్మా పెట్టుకుందాం. ఉప్మా పెసరట్టు అయితే అయిపోయింది.
హాయ్ అండి. మా చెల్లి ఈరోజు పెసర దోశ ఆనియన్ వేసి చేసిందండి. తిని చెప్తాం.
ఉప్మా చూపి.
మాటల్లో అసలు చాలా బాగుంది.
అరే తింటాను చూపిస్తుందా?
ఇదిగోండి ఉల్లిపాయ
ఉల్లిపాయ ఆనియన్ దోశ.
ఉప్మాపెసరట్టు. చాలా బాగుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.